పెద్దమ్మ అమ్మవారి కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. వేములవాడ అర్బన్ మండలం చీర్లవంచ గ్రామంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పెద్దమ్మ అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ కాంగ్రెస్ నాయకులు మండల అధ్యక్షుడు ఢిల్లీ కనకయ్య ఆధ్వర్యంలో ఆది శ్రీనివాస్ కు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ను ముదిరాజ్ సంఘ సభ్యులు ఘనంగా శాలువతో సత్కరించారు. అనంతరం ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ అమ్మవారి కరుణ ప్రజలందరిపై ఉండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని అమ్మవారిని వేడుకున్నట్లుగా చెప్పారు.
ఎలాంటి అరిష్టం రాకుండా చూడు తల్లని అనేక గ్రామాల్లో గ్రామ దేవతలను, కుల దేవతలను ఆలయాలుగా నిర్మించుకొని అమ్మవారి ప్రతిమలు నెలకొల్పుకొని లోక కళ్యాణం జరగాలని, లోకశాంతి జరగాలని చెప్పిన ఆలోచనతోటి మరి ఇక్కడ ఒక చక్కటి కార్యక్రమం, ఆధ్యాత్మిక కార్యక్రమము, ముదిరాజ్ కుల సోదర సోదరిమణుల ఆరాధ్య దేవమైనటువంటి పెద్దమ్మ తల్లి ఆలయాన్ని నిర్మించుకొని ఈరోజు అమ్మవారి విగ్రహ ప్రతిష్ట, ఆలయ ప్రతిష్ట సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించినటువంటి ముదిరాజ్ సంఘ పెద్దలందరికీ, చీర్లవంచ గ్రామ పెద్దలకు, వేములవాడ అర్బన్ మండల నాయకులకు, ప్రధానంగా ఈ పెద్దమ్మ ఆలయం నిర్మాణం చేసినప్పుడు మల్లేశ మిత్రుడు నాతో అనేక సందర్భాలు ఏదైనా సేవ సాయం అందాలని చెప్పని మా అనేటువంటి సందర్భం ఉండే. ఈ కార్యక్రమంలో వారు లేకపోవడం వారిని గుర్తు చేసుకుంటూ, మననం చేసుకుంటూ మరి అందరికీ మంచి జరగాలన్నటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమం జరగడం మరి ఆనందదాయకం, శుభదాయకం అని మాట సందర్భంగా చెప్తూ, ముదిరాజులందరూ కూడా నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా దేవాలయ ప్రారంభోత్సవం సందర్భంగా తప్పనిసరి రావాలని చెప్పని కూడా ముదిరాజులందరూ కూడా ఏకమై మీ వెంట ఉంటామని నాకు బాగా గుర్తు రావడం జరిగింది. మరి నా వంతు సహకారం ఇస్తూ ఈ దేవాలయ అభివృద్ధికి, దేవాలయం దగ్గరకు వచ్చే భక్తులకు మరి మెరుగైనటువంటి వసతులు కానీ ఇతరత్ర కార్యక్రమాలు, ఇప్పుడే మీరు ప్రహార్ కూడా అంటున్నారు, ఇంకేదో కార్యక్రమాలు ఉన్నాయో తప్పనిసరిగా వాటిని కూడా ముందులో ముందు ఒకటి తర్వాత ఒకటి చేసుకొని పోయే క్రమంలో అది కూడా చేసుకుందాం అన్నమాట ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి ఇక్కడ అంగరంగ వైభవంగా ఒక పండగ వాతావరణంలో చీర్లవంచ గ్రామ పెద్ద మనుషుల సమక్షంలో, మేరల మండలానికి సంబంధించిన పెద్ద మనుషుల సమక్షంలో ఏదైతే ముదిరాజ్ కుల సోదర సోదరుమణులు ఈ కార్యక్రమాన్ని పెద్దమ్మ ఆలయాన్ని నిర్వి నిర్వహణ కావింప చేసుకుని ఈరోజు పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్న సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.